Because what is it?
Junior N T R birthday వేడుకల్లో రచ్చ రచ్చ చేసిన రాజమౌళి, ఆర్జీవి, పూరి జగన్నాథ్ ముగ్గురు దర్శక ధీరులు కలిసి jr.ఎన్టీఆర్ యొక్క బర్త్డేని మాత్రం అదరకొట్టేశారని చెప్పాలి. యంగ్ టైగర్ jr.ఎన్టీఆర్ ఈ పేరుకున్నటువంటి క్రేజ్ ఎటువంటిదో మనందరికీ తెలిసిందే. ఈ పేరు వినబడగానే చాలు అభిమానుల్లో మాత్రం ఎక్కడ లేని ఉత్సాహాలు అలా ఉట్టిపడతాయని చెప్పాలి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే అభిమానులు jr.ఎన్టీఆర్ని చూస్తేనే పాలాభిషేకాలు, పుష్పాభిషేకాలు చేసేస్తారు. అంత అభిమానం ఎన్టీఆర్ అంటే. అయితే మరి అలాంటి jr.ఎన్టీఆర్ యొక్క బర్త్డే వేడుకలు మాత్రం ప్రపంచవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అయితే మరి jr.ఎన్టీఆర్ బర్త్డే అని తెలుసుకున్నటువంటి దర్శక ధీరులు రాజమౌళి, ఆర్జీవి, పూరి జగన్నాథ్ ముగ్గురు కూడా jr.ఎన్టీఆర్ యొక్క బర్త్డే వేడుకల్ని చాలా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలని, jr.ఎన్టీఆర్ మరెన్నడూ కూడా ఈ వేడుకల్ని మర్చిపోకుండా ఉండాలని ముగ్గురు కలిసి ఎంతో గ్రాండ్గా ఈ బర్త్డే వేడుకల్ని చేసినట్లుగా తెలుస్తోంది. దీంతో jr.ఎన్టీఆర్ కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచారట. ఇక మీరు ముగ్గురు కూడా నా కోసం ఇక్కడికి శ్రమించి రావడం, నా బర్త్డే వేడుకల్ని ఇంత ఘనంగా జరపడం నాకు చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. ఈ రోజుని నేను ఎన్నడూ కూడా మర్చిపోలేను అంటూ jr.ఎన్టీఆర్ సైతం చెప్పుకువచ్చారట రాజమౌళి, ఆర్జీవి అలాగే పూరి జగన్నాథ్తో. మొత్తానికైతే ఈ ముగ్గురు దర్శకులు మాత్రం అదర కొట్టేశారని చెప్పాలి jr.ఎన్టీఆర్ యొక్క బర్త్డే వేడుకల్ని.